హాయ్ ఫ్రెండ్స్, మనకి ఫిలాసఫీ ఇటు డిఎస్సిలోను అదేవిధంగా డిప్యూటీఓ ఎగ్జామ్లో కూడా ఉండటం జరిగింది. అయితే ఏ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎగ్జామ్ జరిగినా కూడా ఈ యొక్క ఫిలాసఫీ లేదా తత్వశాస్త్రం యొక్క నిర్వచనాలను అడుగుతున్నాడు ఈ మధ్యకాలంలో. ఇక్కడ మనకు సోషల్ వెల్ఫేర్ ఎగ్జామ్ కూడా జరుగుతుంది ఇటు తెలంగాణలో కావచ్చు, మరి వాటిల్లో కూడా ఈ యొక్క నిర్వచనాలను అడుగుతున్నారు. ఈ ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. నిర్వచనాలు నేర్చుకుంటే మనకి ఖచ్చితంగా ఒక మార్కు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇటు సైకాలజీలో కావచ్చు, ఫిలాసఫీలో కావచ్చు, దేంట్లోనైనా కూడా నిర్వచనాల ప్రాముఖ్యత ఒక మార్కుకు ఉంటుంది. ఓకే, మరి కోడ్తో మనం చూసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ప్లాటో అనగానే ప్లాటో అంటే మనకి అద్భుతం, ప్లాటినం అంటే మనకి గోల్డ్, డైమండ్, ప్లాటినం ఇలా చెప్తాం కదా. బంగారం కంటే కూడా విలువైనది ప్లాటినం అన్నమాట. కాబట్టి ప్లాటినం అంటే ప్లాటో దగ్గర ఉంది ఆ యొక్క ప్లాటినం. ప్లాటినం ప్లాటో దగ్గర ఉందంటే అతను ఒక అద్భుతం సృష్టించినట్టే కదా. ప్లాటో అద్భుతము అనేది గుర్తుపెట్టుకోండి. తత్వశాస్త్రం అద్భుతముతో ప్రారంభమవుతుంది. మన కోడ్ ఏమిటి? ప్లాటినం ఎవరి దగ్గర ఉంది? ప్లాటో దగ్గర ఉంది. కాబట్టి అతను అద్భుతముతో అనేది గుర్తుపెట్టుకోండి. తత్వశాస్త్రం అద్భుతముతో ప్రారంభమవుతుంది. ఇక ఈ కోల్రిడ్జ్ది ఇటీవల ఎగ్జామ్లో అడిగాడు అన్నమాట. టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్లో అడగటం జరిగింది. కోల్రిడ్జ్ విజ్ఞాన శాస్త్రాల యొక్క విజ్ఞాన శాస్త్రము తత్వశాస్త్రము. విజ్ఞాన శాస్త్రం అంటేనే మనకి సైన్స్ అన్నమాట. కోల్రిడ్జ్ మనకి కోల్రిడ్జ్లో రిడ్జెస్ గురించి, కూలింగ్ పదార్థాల గురించి, అంటే కూలింగ్ పదార్థాల గురించి, రిడ్జెస్ గురించి ఎవరు చెప్తారంట? విజ్ఞాన శాస్త్రం మాత్రమే చెప్తుంది. విజ్ఞాన శాస్త్రం అంటే సైన్స్ అన్నమాట. ఇప్పుడు కోల్రిడ్జ్ అనగానే మనకు విజ్ఞాన శాస్త్రం గుర్తుకు రావాలి. ఎలా వస్తుందంటే కోల్ కూలింగ్ రిడ్జెస్ గురించి ఎవరు చెప్తారంటే సైన్స్ చెప్తుంది అన్నమాట. చల్లటి పదార్థాలు, కూలింగ్ అంటే చల్లటి పదార్థాల గురించి అది ఎలా అది ఎలా తయారవుతుంది, ఎలా కరుగుతుంది అనే మంచు గురించి ఇవన్నీ ఎవరు చెప్తారంటే కోల్రిడ్జ్. అలా గుర్తుపెట్టుకోండి. ఇక సిసిరో చాలా ఇంపార్టెంట్, ఇది కూడా అడిగాడు ఫ్రెండ్స్ ఈ మధ్య రీసెంట్గా. అన్ని కళలకు తల్లి మరియు మనసుకు దివ్య ఔషధము. వాళ్ళ తల్లి బిడ్డకు బాగలేకపోతే ఒక దివ్యమైనటువంటి ఆకులు పసురుండేటువంటి పసురు పసురు ఉండేటువంటి ఒక ఔషధం ఇచ్చిందంట.
దాన్ని ఆ బిడ్డ చీచీ అన్నదంట. చీచీ అన్నదంట. అంటే చూడండి, ఆమె అన్నదన్న తల్లి, మా చీచీ అనకూడదు నాయనా, ఇది చూసేదానికి చీ అది చికాగ్గా చీచీ అనే విధంగా ఉన్నా అది జబ్బును నయం చేస్తుంది నాయన అన్నదంట. అలా గుర్తుపెట్టుకోండి. సిసిరో, సిసిరో అనగానే ఔషధం ఓ తల్లి బిడ్డకి ఇచ్చింది. అన్ని కళలకు తల్లి మరియు మనసుకు దివ్య ఔషధం అనేది సిసిరో యొక్క నిర్వచనము. ఓకే, తత్వశాస్త్రం అంటే సత్య పరిశీలన శాస్త్రము. సత్య పరిశీలన శాస్త్రం అరిస్టాటిల్ అన్నమాట. ఎవరైనా కూడా సత్యం పలుకుతూ సత్య పరిశీలనలో ఉంటే నువ్వేమన్నా హరిశ్చంద్రుడువా అంటారన్నమాట. సత్య పరిశీలన అనగానే మనకు హరిశ్చంద్రుడు గుర్తుకు రావాలి. హరిశ్చంద్రుడు గుర్తొచ్చినప్పుడు మనకు అరిస్టాటిల్, హరిశ్చంద్రుడు అరిస్టాటిల్ గుర్తుకొస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలా గుర్తుపెట్టుకోండి. తత్వశాస్త్రం అంటే సత్య పరిశీలన అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? హరిశ్చంద్రుడు గుర్తుకు రావాలి. హరిశ్చంద్రుడు గుర్తుకొచ్చినప్పుడు హరిశ్చంద్రుడిలోని మొదటి పదాలు అరిస్టాటిల్లోని మొదటి పదాలు ఒకటే అనమాట. అలా గుర్తుపెట్టుకోవచ్చు కదా ఫ్రెండ్స్. సమాజంలో మానవునికి సర్దుబాటు సామర్థ్యాన్ని ఇచ్చేది తత్వశాస్త్రము. సర్దుబాటు అనగానే మనకి ఇంగ్లీష్లో అడ్జస్ట్మెంట్ అన్నమాట. సర్దుబాటు, అడ్జస్ట్మెంటు. అడ్జస్ట్మెంట్లో అరిస్టిపస్, అరిస్టపస్ ఆ పదం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అరిస్టిపస్ ఆ పదం గుర్తుపెట్టుకోండి. ఇక విజ్ఞాన శాస్త్రం విజ్ఞానం యొక్క శాస్త్రము మరియు విమర్శయే విమర్శయే కాంట్. మరి ఎవరినైనా మనం విమర్శిస్తే కంటి నుండి నీరు వస్తుంది వారికి, అంతేనా కదా? అలా గుర్తుపెట్టుకోండి. విమర్శిస్తే ఏమవుతుంది? కంటి నుండి నీరు వస్తుంది. విమర్శన, విజ్ఞాన శాస్త్రం యొక్క విమర్శన తత్వం కాంట్. కంటి నుంచి నీరు వస్తే అతను విమర్శించాడని అర్థం అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి. విజ్ఞాన శాస్త్రమే తత్వశాస్త్రం పీచే. ఓకే, ఇక తత్వశాస్త్రం అంటే అది భౌతిక శాస్త్రమే. భౌతిక శాస్త్రము అనగానే మనకు ఎవరు గుర్తుకు రావాలి? అలెగ్జాండర్ గుర్తుకు రావాలన్నమాట. అలెగ్జాండర్ భౌతిక శాస్త్రం అంటే సైన్స్, అలెగ్జాండర్ కూడా ఒక సైంటిస్ట్ అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఫిలాసఫీ ఈ యొక్క పదాల మీద కూడా బిట్లు అడుగుతున్నారు. తత్వశాస్త్రాన్ని ఆంగ్లంలో ఫిలాసఫీ అంటారు. శబ్ద లక్షణ పరంగా ఫిలాసఫీ అనేటువంటిది ఈ యొక్క ఫిలోస్ ఫిలోస్ సోఫియా అనేటువంటి రెండు గ్రీకు పదాల నుంచి వచ్చిందనమాట. వీటి అర్థాలు అడుగుతారు. ఫిలోస్ అంటే అర్థం ఏమిటంటే ప్రేమ లేదా ప్రీతి. కొన్ని బుక్కుల్లో, అకాడమీ బుక్కుల్లో ప్రీతి అని కూడా ఉంది ఫ్రెండ్స్. ఫిలోస్ ఫిలాసఫీ అనేటువంటి ఆంగ్ల పదం ఎక్కడి నుంచి వస్తుందంటే గ్రీక్ పదాల నుంచి వస్తుంది. గ్రీక్ పదాలు ఏమిటివి? ఫిలోస్, సోఫియా. ఫిలోస్ అంటే అర్థం ఏంటంటే ప్రేమ లేదా ప్రీతి. సోఫియా అంటే అర్థం ఏంటంటే జ్ఞానము, జ్ఞానము. ఓకే, ఫిలాసఫీ అంటే అర్థం ఏంటయ్యా అంటే మనకు జ్ఞాన పిపాస, జ్ఞాన పిపాస. ఫిలోస్ అంటే ప్రేమ కదా, మరి సోఫియా అంటే జ్ఞానము, అంటే ప్రేమతో కూడిన జ్ఞానము లేదా జ్ఞాన పిపాస. ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, లవ్ ఆఫ్ విజ్డమ్. ఇది కూడా చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్, లవ్ ఆఫ్ విజ్డమ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. dyeo డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి అతి సులభమైనటువంటి బాక్స్ ఐటమ్స్ని మీరు రివిజన్కి అనుకూలంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you.